బాబాయ్ గారు, మీ పేరండి?
కొల్లి సత్యనారాయణ.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే.
వ్యవసాయమే. ఏంటండి మరి ఇప్పుడు chandrababu naidu గారు అధికారంలోకి వచ్చి ఒక ఏడు నెలల కాలం అయితే గడుచుకుంటూ వచ్చింది కదా, ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా కొనసాగుతుందంటారు?
బాగానే ఉందని సంతోషపడతాను.
ఉమ్.
అది అంతవరకే మనకు తెలుసు.
ఉమ్. అంటే బాగుందంటే ఏ విధంగా బాగుందంటారు?
రైతులకి గిట్టుబాటు ధర లేదు ఇప్పుడు.
రైతుకి కాస్త గిట్టుబాటు ధర లేదు మాలుకి,
ఉమ్.
సరేనా?
ఉమ్.
అదొకటి.
ఉమ్.
కాకపోతే దేశాన్ని అభివృద్ధి చేస్తాడని సంతోషమే,
ఉమ్.
దానికోసం
దానికంటే మనం ఏం చేయలేము.
ఉమ్.
ఇప్పుడు దేశం ఒకటి అభివృద్ధిలోకి రావాలి కదా, అదే మనకు కావాలి.
ఉమ్. ఉమ్.
ఎవరో ఒక రూపాయి ఇస్తే మనం ఏం పెద్దవాళ్ళం అయితే మనం కష్టపడి బతకాలి కానీ, అవునా?
అవును. ఉమ్.
అది అంతవరకే మనకు తెలుసు.
ఇంకా రైతు భరోసాల సంగతి ఏంటంటారు? ఏటా ఇరవై వేల సంగతి?
వేస్తారని ఆశ.
అవి వేసినప్పుడు వేస్తాడు.
ఉమ్.
ఇప్పుడు ఆడ మటుకు అప్పుల్లో ఉన్నాడు కదా, ఆయన కోమె కూర్చొని ఉంటే ఎటు అటు వేసేవాడు.
ఉమ్.
ఆయన ఆడ అప్పుల్లో ఉన్నప్పుడు మనకి ఏడ తెచ్చి వేస్తాడు?
ఉమ్.
అది తెలుసుకోవాలి కదా.
ఉమ్.
అదే జరుగుతుంది.
అదే జరుగుతుందంటారు.
వేసినా ఎవరు వాళ్ళ జోబులు ఇస్తారా?
రైతులకి ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు ఉండేవి, అవి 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 ఇప్పుడు కొనసాగుతున్నాయంటారా?
అవన్నీ మనమే మాది.
అవి వస్తాయి, అయ్యో ఆగవు, రైతుకి వేస్తాడు.
ఉమ్. రైతు భరోసా కాదండి, మనకు ఊర్లలో రైతు భరోసా కేంద్రాలు కట్టించారు కదా, అవి కొనసాగుతున్నాయా ఇప్పుడు?
కొనసాగుతుంది.
బాగానే నడుస్తున్నాయి, వాటికి ఏమైంది?
దాంట్లో మందు కట్టలు అవన్నీ దొరుకుతున్నాయి మందు?
ఇబ్బంది లేదు, మందు కట్టలు ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు, తెచ్చుకుంటూనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
దాని గురించి ఏం ఇబ్బంది లేదు.
ఇంతకుముందు విలేజ్ క్లినిక్ల ప్రోగ్రామ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టారు. మరి chandrababu naidu గారు వచ్చిన తర్వాత కొనసాగిస్తున్నారా వాటిని?
ఏ అయ్యి ఇలే
అంటే ఫ్యామిలీ డాక్టర్ అనేది తీసుకొని వచ్చారు కదా, గ్రామ గ్రామాలకు వచ్చేవారు ఇంతకుముందు, ఇప్పుడు కూడా వస్తున్నారా?
ఇప్పుడు కూడా ఉండారుగా.
ఉమ్.
ప్రతి సచివాలయం దగ్గర హాస్పిటల్ కడితే వచ్చిపోతూనే ఉన్నారు.
ఉమ్.
వాళ్ళ మీద ఎవరు ఆధారపడి ఎవరు వాళ్ళ చేత చేయించుకుంటారు? పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోతారు.
ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారులే వాళ్ళు.
కానీ ఇప్పుడు ఆడ ఏముంటుందో ఏముండదో తెలిసి తెలియని వాళ్ళందరికీ జాబులు ఇచ్చి చేసిండు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏమైనా చదువుల మీద వచ్చినారా, డాక్టర్లు అయినరా?
ఉమ్.
వాళ్ళు ఏ తీరులో వాళ్ళు వైద్యం చేయగలుగుతారు?
ఉమ్. ఓకే.
అంతేనా?
ఉమ్.
ఏ తీరులో వాళ్ళంతా ఏదో వాడు కట్టించిండు వచ్చిండు పోతున్నారు. డ్రెస్సులు వేసుకొని వచ్చి పోవటమే కానీ వైద్యం ఏముంటుంది అందులో?
వైద్యమే ఉండదంటారు.
వైద్యం అప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
ఇంకా సూపర్ సిక్స్ సంగతి ఏంటి? ఆరు గ్యారంటీలు చెప్పారు కదా బాబు గారు, దాని పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఎన్ని అమలైంది?
ఇప్పటికి ఎన్ని అయినాయి?
ఉమ్.
నిదానంగా అవుతాయి.
ఉమ్.
అంతా ఏడు నెలలే కదా వచ్చి, ఇంకేడు నెలల్లో అదే రెండు నెలల్లో అయ్యే సర్దుకుంటాయి.
ఉమ్. అయ్యే సర్దుకుంటాయంటారు.
ఇబ్బంది ఏం లేదు.
చదువుకునే పిల్లలకి అమ్మఒడి గురించి అందరూ ఎదురు చూస్తున్నారు అనేసి చెప్తున్నారు కదా.
ఆ chandrababu కదా ఇంతకుముందు ఇండస్ట్రీలు అన్నీ తేగలిగింది.
ఉమ్.
ఏమైనా వచ్చినాక ఏమైనా ఒక కంపెనీ వచ్చిందా మన రాష్ట్రం?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఏమైనా ఒక రోడ్డు పోసిండా?
ఉమ్. ఉమ్.
ఎక్కడైనా ఒక రోడ్డు పోసినా అని చెప్పమను.
ఉమ్.
నేను మరి రోడ్డుకే వేస్తాను డబ్బంతా.
ఉమ్.
మరి ఆయన హాస్పిటల్లో ఐదు వేల కోట్లు అప్పులు చేసిపోతే ఐదు వేల కోట్లు ఏడో తెచ్చి రెండు వేల కోట్లు ఆయన వేసిండుగా.
ఉమ్.
మళ్ళా ఆయన చేసిన అప్పు కూడా తీర్చిండుగా.
ఉమ్. ఓకే. ఉమ్.
నిదానంగా తీర్చుకుంటూ వస్తాడు ఆయనే.
ఓకే, ఇప్పటికైతే మంచిగానే కొనసాగుతుంది అంటారు.
బాగా నడుస్తుందని చెప్పుకోవాలి.
Okay, thank you.